త్వరలో నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్న సినిమాలేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. ప్రముఖ ఓటీటీ సంస్థ అయిన నెట్ఫ్లిక్స్ వరుస సినిమాలతో ఓటీటీ ప్రేక్షకులకు వినోదాన్ని పంచనున్నది. ఒకప్పుడు ఇంటర్నేషనల్ కంటెంట్ మీద దృష్టి పెట్టిన ఈ సంస్థ లోకల్ సినిమాలను కూడా అందుబాటులోకి తీసుకురానున్నది. ముఖ్యంగా షూటింగ్ దశలో ఉన్న సినిమాలతో డీల్ చేసుకుంటున్న 2026 సంవత్సరంలో స్ట్రీమింగ్ కానున్న తెలుగు సినిమాల వివరాలను నెట్ఫ్లిక్స్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ఇవి ప్రజెంట్ షూటింగ్ దశలో ఉండగా థియేటర్లో విడుదలైన తర్వాత చేసుకున్న డీల్ ప్రకారం ఈ సినిమాలు నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానున్నాయి. అయితే ఆ స్ట్రీమింగ్ కానున్న సినిమాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన సినిమానే UstaadBhagatSingh. హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రెజెంట్ షూటింగ్ దశలో ఉన్నది. అయితే త్వరలోనే ప్రేక్షకుల ముందుగా వస్తున్న ఈ సినిమాకు సంబంధించి ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. అలాగే రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో వస్తున్న పెద్ది, నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల రూపొందిస్తున్న action thriller movie TheParadise, Venkatesh Trivikramల combination లో వస్తున్న AdarshaKutumbam HouseNo47 సినిమాలకు సంబంధించి ఓటీటీ రైట్స్ ను కూడా నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నది. పవన్ సాదినేని దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్ నటిస్తున్న ఆకాశంలో ఒక తార సినిమా కూడా నెట్ఫ్లిక్స్ లో వస్తుండగా, ఇటీవల ప్రేక్షకులు ఆదరించిన Roshan champion cinema, Vishwak Sen KV Anudeep combination లో తెరకెక్కిన కామెడీ ఎంటర్టైనర్ ఫంకీ సినిమా కూడా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానున్నది. అలాగే మానస శర్మ దర్శకత్వంలో వస్తున్న రాకాస, అభిలాష్ రెడ్డి దాస్ డైరెక్టర్ గా శర్వానంద్ హీరోగా రూపొందుతున్న biker movie, Fahadh Faasil don't trouble the trouble, Keerthana Nandigowda 418, Rahul Sankrityan దర్శకత్వం విజయ్ దేవరకొండ నటిస్తున్న VD 14 సినిమాలు కూడా నెట్ఫ్లిక్స్ వేదికగా తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషలో కూడా స్ట్రీమింగ్ కానున్నాయి.